ఫోక్స్, ఈ వ్యక్తి రాత్రి వేళ తోడేళ్ల నుంచి తప్పించుకోవడానికి పెద్ద చెట్టు లోపల నుంచి ఖాళీ చేశాడు. ఒక చెక్క కర్ర తీసుకొని సరైన పొడవులో కట్ చేసిన తర్వాత ఒక చివరున పదును పెట్టాడు. ఆ చెట్టులో అనేక గుండ్రని రంధ్రాలు చేసి ఆ రంధ్రాల్లో చెక్క కర్రలను పెట్టాడు. అవి మద్దతు నిలిచే స్తంభాలయ్యాయి. తర్వాత ఆ స్తంభాలపై కూడా రంధ్రాలు చేసి కొమ్మలతో వాటిని కలిపాడు. ఇంకా బలంగా ఉండేందుకు తీగలను ఉపయోగించాడు. ఇప్పటికీ కట్ చేసి ఉంచిన పలకలను ఆ కట్టుదిట్టమైన నిర్మాణానికి అమర్చాడు. ఇప్పుడు అతని సామాన్లు పెట్టుకునే భద్రమైన స్థలం సిద్ధమైంది. నాలుగు మూలల్లో గూళ్ళు నాటి కట్ చేసిన చెక్కలను చుట్టూ కట్టేశాడు. ఇలా అది చిన్న కోటలా మారింది. వర్షం నుండి రక్షణ కోసం పైకప్పుపై చెట్టు తొక్కలను పరిచాడు. కానీ అది సరిపోలేదు. ముందు భాగంలో ఒక చిన్న మేడను కూడా నిర్మించాల్సి వచ్చింది. అందుకోసం రెండు వైపులా రంధ్రాలు చేసి కొమ్మలను వంచి అందులో అమర్చాడు. అలా ఒక వంపు ఆకారం ఏర్పడింది. మధ్య భాగంలో ఖాళీ ఉండడంతో బయట పరిస్థితి స్పష్టంగా కనిపించేలా చేసింది. తర్వాత మట్టిని తీసుకొని నీళ్లలో కలిపి గట్టి పేస్ట్ తయారు చేశాడు. ఆ తడి మట్టిని చెక్క గోడలపై బాగా పూసి లోపల వేడి నిలిచేలా చేశాడు. మధ్యలో ఉన్న ఖాళీ భాగాన్ని గ్లాస్తో మూసేశాడు. దాంతో బయట అడవి జంతువుల కదలిక స్పష్టంగా కనిపిస్తుంది. అందంగా కనిపించేందుకు పక్కనున్న కాయి తీసుకొని బయట భాగంపై పరిచాడు. దాంతో ఆశ్రయం అందంగా మరియు దాగి ఉన్నట్లుగా కనిపించింది. రెండు వైపులా గోడలను కూడా పూర్తిగా చెక్కతో కప్పాడు. కేవలం గడ్డి నింపేందుకు కొద్దిగా ఖాళీ వదిలాడు. తర్వాత పొడిగడ్డిని పరిచి కొద్దిసేపు విశ్రాంతి తీసుకున్నాడు. ఆ స్థలానికి కూడా చెక్కతో మూసి మట్టితో పూసి పైనుంచి కాయి అంటించాడు. ఇప్పుడు అతని ఆశ్రయం పూర్తిగా సిద్ధమైంది. చివరిగా చెట్టు లోపలి భాగంలో ఒక చిన్న పొయ్యిని తయారు చేసి చిమ్నీని బయటకు తీసుకొచ్చాడు. పని పూర్తయ్యాక బయట మంటను వెలిగించి చికెన్ వండుకున్నాడు. కడుపు నిండా తిన్న తర్వాత ఆశ్రయంలోకి వెళ్ళాడు. పొయ్యి వెలిగించి ఆ రాత్రి ప్రశాంతంగా నిద్రపోయాడు. ఫోక్స్, ఈ ఆశ్రయం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ హా, లైక్ అండ్ సబ్స్క్రైబ్.